Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నూట నలభై రోజుల జైలు జీవితం తర్వాత వైసీపీ అందగాడు బెయిల్ వచ్చింది, రిలీజ్ అయ్యారు. అనారోగ్యం ఉంది, దానికి సంబంధించి బెయిల్ అప్లికేషన్లో పెట్టుకున్నారు. కోర్టు యాక్సెప్ట్ చేసింది, ఆయనకి బెయిల్ వచ్చింది. వల్లభనేని వంశీ మోహన్, గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నేత. ఇవాళ ఈ అందగాడు, సారీ ఆయన అందగాడని నేను అనట్లేదండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు, నేను అనడం లేదు. ఎందుకంటే గతంలో vallabhaneni vamsi అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్ ఏంటంటే, మేబీ వంశీ అందంగా ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడికి కుళ్ళొచ్చింది, అందుకే తీసుకెళ్ళి జైల్లో పెట్టాడు. ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవే. సో ఈరోజు ఆ వైసీపీ అందగాడిని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించలేదు, పిలిపించుకుని మరీ పరామర్శించారు. వల్లభనేని వంశీమోహన్ నూట నలభై రోజులు జైలు జీవితం తర్వాత రిలీజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ, ఇలాగా కష్టకాలంలో నాకు అండగా ఉన్నందుకు మిమ్మల్ని మీకు ధన్యవాదాలు చెప్దామని నేను వచ్చాను అని చెప్పి సతీ సమేతంగా వెళ్ళి కలిశారు. నా మీద అక్రమ కేసులు పెట్టి వేధించారు, నన్ను కూటమి ప్రభుత్వం ఇలాగ ఇలా చేసింది అని చెప్తే దానికి కూడా ఆయన చిక్కటి చిరునవ్వుతో పాపం బ్లెస్ చేశారు. ఏం లేదు, ఏం పర్లేదు వంశీ, కంగారు పడకు, పోరాడదాం అని చెప్పి అభయం ఇచ్చారు ఆ అందగాడికి. పాపం ఆ అందగాడే గతంలో ఎలా ఉండేవాడు ఇప్పుడు చూస్తే కడుపు తరుక్కుపోతుంది నిజంగా. అంటే వైసీపీలు చాలామందికి, కేవలం వంశీ గురించి మాత్రం ఈ మాట నేను అనట్లా, జస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ వంశీ ఎలా ఉన్నాడు ఎన్నికల సమయంలో అనేది ఒక్కసారి చూస్తే వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఉంది. సంజన సుకన్య ఇష్యూ ఏదైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి అంబటి రాంబాబు ఆహార్యం మొత్తం మారిపోయింది. అప్పటిదాకా నిగనిగలాడే నల్లటి జుట్టు, గడ్డం లేకుండా క్యూట్ బాయ్ లాగా మొత్తం షేవ్ చేసి నల్ల మీసాలు, ఎప్పుడు చూసినా బ్లాక్ ప్యాంటు వైట్ షర్టు వీటితోటి కనిపించేటువంటి వ్యక్తి ఆల్ the sudden ఎప్పుడైతే ఆ మొత్తం ఇష్యూ బయటపడిందో ఆ తర్వాత నుంచి పూర్తి స్థాయిలో మెరిసిపోయినటువంటి నెరిసిపోయినటువంటి తెల్లటి గడ్డం మరియు హెయిర్ స్టైల్ తోటి తెల్లటి బట్టల్లో వైసీపీ బ్యాడ్జ్ ఒకటి వేసుకొని కుర్తా పైజామా తప్పితే ప్యాంట్ షర్ట్లో కూడా ఈ మధ్య ఆయన కనిపించట్లా. ఈ మధ్యన నల్లకోటు కూడా వేసుకుంటున్నాను అనుకోండి. న్యాయవాది వృత్తి కూడా మళ్ళీ ఆయన స్టార్ట్ చేశారు వీళ్ళందరికీ బెయిల్ పిటిషన్లు వీటి మీద ఇవ్వడానికి. సో ఆయన అది అలాగా. ఇక కొడాలి నాని అంతకుముందు ఎన్నికలకి ముందు ఏ విధంగా ఉన్నారనేది ఒకసారి చెక్ చేసుకుంటే అప్పటికి ఇప్పటికీ తేడా ఎంత ఉందనేది తెలిసిపోతుంది. ఇక vallabhaneni vamsi చెప్పకనే అక్కర్లేదు. ఆ రోజుల్లో అంటే జస్ట్ ఎన్నికలకి ముందు ఏ విధంగా ఉన్నాడు, ఎన్నికల తర్వాత జైలుకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ నూట నలభై రోజుల క్రితం కూడా ఆయన చూసినప్పుడు ఎలా ఉన్నాడో అని అందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు ఎలా ఉన్నాడు అనేది నూట నలభై రోజుల్లో అంటే ఆ కైండ్ ఆఫ్ మెయింటెనెన్స్ లేక, ఆ హంగులు ఆర్భాటాలు లేక ఆ అందగాడు కాస్త వృద్ధుడి కింద మారిపోయి వచ్చినటువంటి వ్యక్తిలా ఉన్నాడు, హెల్త్ పాడై పాపం. అలాగే కొడాలి నానికి గుండె ఆపరేషన్ లోపల వాల్వ్ ఏదో బ్లాక్ అయింది అని చెప్పి దానికి సంబంధించి ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా. ఇక మిగతా వాళ్ళు అయితే అసలు కనిపించని కూడా కనిపించట్లా, ఫేస్ చూపించడానికి కూడా చాలామంది భయపడుతున్నారు. ఎవరు మీడియా ముందుకు కూడా వచ్చి రావట్లా, వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఏదో మాట్లాడి వెళ్ళిపోవడం తప్ప. మళ్ళీ ఇప్పుడు కూడా కనిపించేది అందరికీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, ఆయన తప్పితే ఇంకెవరు కనిపించడం మానేశారు. ఇక పేరు నాని లాంటి వాళ్ళు అంటారా, ఎందుకులేండి ఎక్కువ మాట్లాడడం, వేరే విషయం. సో మొత్తానికి అందగాడిని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పిలిపించుకుని మరీ పరామర్శించి అభయహస్తం ఇచ్చి పంపించారు. మరి మీరేమంటారు అందగాడిని కలవడం వెనక ఆంతర్యం? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.